మదనపల్లిలో ప్రైవేట్ మరియు కార్పొరేట్ ఆసుపత్రి వారు వైద్యం పేరుతో వ్యాపారం చేస్తూ ప్రజలను దోచుకుంటూ ప్రజల ప్రాణాలతో చెలగాటం చేస్తున్న ఆసుపత్రులపై చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు బహుజన్ యువసేన బీవైఎస్ ఆధ్వర్యంలో స్థానిక సబ్ కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇప్పుడు నేను ఫిర్యాదు చేస్తున్న విషయము ఇక్కడున్న వారందరికీ, అలాగే ప్రజలకు, అలాగే మీడియా మిత్రులకు, సోదరులకు అందరికీ చాలా పాతదిగా అనిపించవచ్చు. కానీ దురదృష్టం ఏం చేద్దామంటే ఉన్నతాధికారులు, సంబంధిత వైద్య అధికారులు అవినీతికి పాల్పడుతూ వాటి గురించి, ఆ ఆసుపత్రుల గురించి చర్యలు తీసుకోకపోవడంతో మేము పదే పదే గత 1.5 సంవత్సరం నుండి ఇదే సమస్యపై ఫిర్యాదులు చేయడం కానీ, పోరాటాలు చేయడం కానీ జరుగుతుంది. ఈ సందర్భంగా మదనపల్లిలో ప్రభుత్వ ఆసుపత్రులు కానీ, ప్రైవేట్ ఆసుపత్రులు కానీ, అలాగే కార్పొరేట్ ఆసుపత్రులు కానీ, ముఖ్యంగా మదనపల్లిలో ప్రజలందరూ వాటి ద్వారా ఒక సమస్య మీద కష్టపడుతున్నారు. మొదటిగా ఆ సమస్య ఏదంటే, ఇంత పెద్ద జిల్లా హోదా కలిగిన మదనపల్లి పట్టణంలో మీరు గమనిస్తే రాత్రి 10 గంటలు దాటిన తర్వాత ఏ ప్రైవేట్ ఆసుపత్రుల్లో కానీ, ఏ ప్రభుత్వ ఆసుపత్రుల్లో కానీ ఏదైనా వ్యక్తికి బాగలేదని పోతే అడ్మిషన్ చేసుకునే పరిస్థితి కానీ, కనీసం చికిత్స చేసే పరిస్థితి కూడా ఈ రోజు మదనపల్లిలో లేకపోవడం మదనపల్లి ప్రజల దౌర్భాగ్యం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కొన్ని ప్రైవేట్ ఆసుపత్రులు, కార్పొరేట్ ఆసుపత్రులు అయితే 24 అవర్స్ సర్వీస్ అని చెప్పి బోర్డులు వేసుకుని ఉంటారు. మరి ఆ 24 అవర్ సర్వీస్ అని బోర్డు వేసుకున్న ఆసుపత్రులకి ఏదైనా ఎవరైనా హెల్త్ బాగాలేదని చెప్పి పోతే డాక్టర్ లేరు, ఇప్పుడు మేము చూడలేము, ఇక్కడ సర్వీసెస్ లేదు, మీరు తిరుపతికి కానీ బెంగళూరుకు కానీ పోండి అని చెప్పి రెఫర్ చేస్తున్నారు. సరే, ప్రైవేట్ ఆసుపత్రుల్లో, కార్పొరేట్ ఆసుపత్రుల్లో ఇట్లుంది పరిస్థితి, కనీసం ప్రభుత్వ ఆసుపత్రికి పోదామని చెప్పి మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి పోతే డ్యూటీ డాక్టర్ ఎవరో ఉంటారు, కానీ ఈ వ్యాధికి సంబంధించిన డాక్టర్ ఇక్కడ లేరు, మీరు వెంటనే బయట ఊర్లకు పోవాలని చెప్పి వాళ్ళు కూడా రెఫర్ చేస్తున్నారు. ఇట్లా కాలయాపన జరగడం వల్ల సరైన సమయంలో వైద్యం అందక చాలా మంది ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి కూడా గతంలో మనం చూసినాం. ప్రాణాలు కోల్పోయిన తర్వాత వాళ్ళు రోడ్ల మీద, వారు వారి కుటుంబ సభ్యులు రోడ్డు మీద నిలబడి నిరసన కార్యక్రమాలు, ధర్నాలు చేయడం కూడా మనము గతంలో మీడియా మిత్రులు కానీ మనం అందరూ గమనించినాం. కావున ఇప్పటికైనా దీనికి సంబంధించి మేము ఎన్నోసార్లు వైద్యాధికారులకు, కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి, డిఎంహెచ్ఓ గారికి, లాస్ట్ కి మేము మినిస్టర్ గారికి కూడా వీటికి సంబంధించి మేము ఫిర్యాదు చేసినా కూడా వారి ఆసుపత్రుల వారి వైఖరి ఏమాత్రం వారు మార్చుకోవడం లేదు, ఎలాంటి వారి మీద చర్యలు తీసుకోవడం లేదు. సరే, ఇది పక్కన పెడితే మరికొన్ని ఆసుపత్రులు అయితే వాళ్ళు ఇక్కడ మదనపల్లి ఆసుపత్రుల్లో చెన్నై మరియు బెంగళూరు కార్పొరేట్ ఆసుపత్రుల్లో ఛార్జ్ చేసే విధంగా ఫీజులు ఛార్జ్ చేస్తూ ప్రజలను దోచుకుంటున్నారు. ఇక్కడ మనం గమనిస్తే హిందూ అయినా, ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా ఎవరైనా అందరూ కలిసి ఒక చేతులెత్తి మొక్కేది, దైవంగా భావించి మొక్కేది ఒక డాక్టర్కే. మరి దైవంగా భావిస్తున్న డాక్టరే సేవ అందించాల్సింది పోయి వారి ప్రజల యొక్క ఆరోగ్యాన్ని క్యాష్ చేసుకుంటూ వారిని దోచుకుంటూ వాళ్ళ ప్రాణాలతో చెలగాటం చేస్తున్నారు. అలాంటి పరిస్థితి కూడా ఈ రోజు మదనపల్లిలో మనం చూస్తున్నాం. మరికొన్ని ఆసుపత్రులు అయితే స్కానింగ్ సెంటర్ మరియు బ్లడ్ టెస్ట్ వాళ్ళతో కుమ్మక్కైపోయి ఏ చిన్న సమస్యకైనా, అంటే స్కానింగ్ అవసరం లేకపోయినా, బ్లడ్ టెస్ట్ అవసరం లేకపోయినా కూడా వారితో కమిషన్ మాట్లాడుకొని వారితో కుమ్మక్కైపోయి చెప్పి అక్కడ వేలకు వేలు, లక్షల లక్షల రూపాయలు వాళ్ళ దగ్గర నుండి, ప్రజల నుండి దోచుకోవడం జరుగుతుంది. మరి కొంతమంది కొన్ని హాస్పిటల్లో అయితే సర్టిఫైడ్ స్టాఫ్ ఉండాల, కనీసం నర్సింగ్ చేసిండే స్టాఫ్ దగ్గర, నర్సింగ్ చేసిండే విద్యార్థుల దగ్గర చికిత్స అనేది ప్రజలకు అందించాలి. కానీ మీరు గమనిస్తే మదనపల్లిలో చాలా ఆసుపత్రుల్లో ఎక్కడ కూడా సర్టిఫైడ్ స్టాఫ్ ఉండదు. సర్టిఫైడ్ స్టాఫ్ లేకపోవడం వల్ల వారికి ఆ చికిత్స చేసే